ఆరోగ్య అభ్యాసందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మా గార్డెన్లో తాజాగా మునక్కాయలు వచ్చాయండి. మునక్కాయలతో మునక్కాయలు నిల్వ పచ్చడి చేశాను. చూడండి, సూపర్ టేస్ట్, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేసి చూద్దామండి. ఎంత బాగుందండి, చాలా బాగా వచ్చింది టేస్ట్. మునక్కాయల నిల్వ పచ్చడి కలర్ఫుల్గా చూస్తూనే తినాలనిపించేలాగా నోరూరించేలాగా నోరు ఊరుతుంది కదండి. ఎంత బాగా వచ్చింది చూడండి. మా అమ్మగారి ఊరు వసంత నగర్ వచ్చానండి. అక్కడ మా విలేజ్ మాకు సైట్ ఉంది. ఆ సైట్లో మా గార్డెన్ మంచి మంచి రకరకాల మొక్కలు పెట్టామండి. ఆ గార్డెన్లో మునగ మొక్కలు వచ్చే చూడండి. ఆ మునగ మొక్కలు మునక్కాయలు ఎంత బాగా కాసే చూడండి. మునక్కాయలతో ఎక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి కదా. నిల్వ పచ్చడి తయారు చేస్తున్నాం.
Hi hello friends, good morning, welcome to my channel. My name is Krishnaveni. ఈరోజు మా చెట్లో, మా గార్డెన్లో చెట్టు ఉందండి. చెట్లో మునక్కాయలు ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, చాలా బాగున్నాయి. తాజాగా ఎంత బాగున్నాయి చూడండి. మునక్కాయలతో నిలవ పచ్చడి తయారు చేస్తున్నాను. DRUMSTICKS మునక్కాయల నిలవ పచ్చడి చూడండి, ఎన్ని ఉన్నాయి చూడండి. ఇలాగ మరీ ముదిరిపోకుండా మరీ లేత కాకుండా మునక్కాయలు బాగుంటాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. ఈ ఆనందం ఎంత ఎప్పుడు వస్తుంది చెప్పండి, ఎలా వస్తుంది చెప్పండి. ఇలాగా మన తోటలో మన గార్డెన్లో పండే తాజా ఆర్గానిక్ కాయగూరలు కోస్తుంటే కలిగే ఆనందం వర్ణాతీతం కదండి. చూడండి, పొల్యూషన్ లేకుండా ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఆర్గానిక్ ఆకుకూరలు, తోటకూరలు, కాయగూరలతో వంట చేసుకుంటే చాలా ఆరోగ్యం కదా. ఎంత బాగున్నాయి చూడండి కాయలు, సరిపోతాయండి, చాలా వచ్చాయి కదా. ఈ కాయతో ఇప్పుడు మనం మునక్కాయలు నిల్వ పచ్చడి తయారు చేస్తున్నాం. ఎంత బాగున్నాయి చూడండి తాజా. చూడండి, చెట్టు నిండా కాయలే, ఎన్ని పిందెలు ఉన్నాయి చూడండి. ఆకాకు పిందెలే, ఆకాకు కాయలే చూడండి. ఎటు చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఒక కాయ ఎంత పొడవు చూడండి.
చాలా బాగుంటాయి. ఈ మునక్కాయలతో మనం ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, నిలవ పచ్చడి చేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు. మునక్కాయల సాంబార్ చాలా బాగుంటుంది. ఇంతకుముందు వీడియోలో సాంబార్ కూడా పెట్టాను చూడండి. ఆవకాయలాగే చేసుకోవచ్చు. మునక్కాయలతో ఆవకాయ పచ్చడి చేశాను, వీడియోలో పెట్టాను చూడండి ఇంతకుముందు.
ఈ మునక్కాయలన్నీ బాగా కడిగి ఆరబెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. తాజాగా ఎంత బాగున్నా చూడండి, ఆర్గానిక్ పంట. పల్లెటూరులో వస్తే మునక్కాయలు కరువు ఉండదండి. ప్రతి ఇంట్లో మునగ చెట్టు ఉంది, మునక్కాయలు ఉన్నాయి, మునగాకు ఉంది. 300 రకాల జబ్బులు తగ్గించే మునక్కాయలు. మునక్కాయలతో మనం ఈరోజు ఆవకాయ పచ్చడి తయారు చేస్తున్నాం. మునక్కాయల ఆవకాయ పచ్చడి కావాల్సిన పదార్థాలు: మునక్కాయ ముక్కలు ఒక 16 కాయలు తీసుకున్నాను. మునక్కాయ ముక్కలు, అలాగే ఇది 100 గ్రాములు, 100 గ్రాములు కంటే కొద్దిగా ఎక్కువ 200 గ్రాములు ఉంటుంది. కారం, వెల్లుల్లి, టేస్ట్ సరిపడా సాల్ట్, పావు చింతపండు, 2 స్పూన్లు జీలకర్ర, 4 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు. అంతే. ఇంగు కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు మనం. తర్వాత ఇవన్నీ ముందుగా వేపాలి. బాగా వేపడానికి కావాల్సిన ఆయిల్, నువ్వుల నూనె తీసుకున్నాను ముందు. అంతే. మునక్కాయల పచ్చడికి, ఆవకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ కూడా.
స్టవ్ వెలిగించి బాణలు పెట్టి అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు బాగా వేపుకోవాలి. చింతపండు ఉంది బాగా గుజ్జు కొద్ది నీళ్ళు వేసి చింతపండులో బాగా ఉడికించుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇలా బాగా ఫ్రై చేసుకున్నాం కదా. చూడండి, బ్రౌనిష్ వచ్చేలాగా, గోల్డ్ కలర్ వచ్చేలాగా ఇవి మిక్సీలో వేసుకుని పౌడర్ తయారు చేసుకోవాలి. ఇలా స్మూత్గా పౌడర్ తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి ఆయిల్ వేసి అందులో కొద్దిగా మునక్కాయలు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఎందుకులే పోయినాడు ఇప్పుడు.
మునక్కాయలు ఇలా బాగా ఫ్రై చేసుకో. మునక్కాయ ముక్కలన్నీ నువ్వుల నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే పచ్చిగా ఉంటే బాగుండదు, టేస్ట్ బాగుండదు. బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది టేస్ట్ పచ్చడి. మునక్కాయల ఆరోగ్యం చాలా మంచిది. ఈ ఫ్రై అయిపోయిన మునక్కాయలు ప్లేట్లో తీసుకోవాలి. చింతపండు బాగా ఉడకబెట్టాం కదా, మిక్సీలో వేసి ఇంకా బాగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. మళ్ళీ బాణలో ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి పోపు పెట్టుకోవాలి. అందులోనే ఉల్లిపాయలు కూడా. పోపు గింజలు బాగా ఫ్రై అయ్యాక అందులోనే చింతపండు గుజ్జు, చింతపండు గుజ్జు ఆయిల్లో ఉడికితే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఒక స్పూన్ పసుపు వేయాలి. పులిహోరలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇంగువ, ఒక స్పూన్ ఇంగువ పౌడర్ వేసాను. కారం, స్టవ్ అయిపోయాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు పౌడర్ చేసుకున్నా కదా, పౌడర్ కూడా కలిపాను. పులిహోరలా టేస్ట్ చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది కదండి. అలాగే మునక్కాయలు యాడ్ చేశాను. ఈ చింతపండు గుజ్జు ఇవన్నీ కూడా మునక్కాయలు యాడ్ చేసేయాలి బాగా. 4-5 రోజులు ఊరితే పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్.
300 రకాల జబ్బులు తగ్గించే మునగాకులు, ఇలాగ మునక్కాయలతో మనం రకరకాల వంటకాలు తయారు చేసుకుని తింటుంటే ఆరోగ్యానికి దివ్యౌషధం. చూడండి, మునక్కాయలతో మనం నిలవ పచ్చి ఎంత చక్క ఎంత బాగా వచ్చింది చూడండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్, ఆరోగ్యానికి దివ్యౌషధం. ఈ మునక్కాయల్లో విటమిన్స్, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది కదా, ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వల్ల వెయిట్ లాస్కి దివ్యౌషధం, ఒబిసిటీ కంట్రోల్ అవుతుంది. ఇంకా డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేయడానికి బాగా దోహదపడుతుంది మునక్కాయలు. ఇందులో కాల్షియం, ఐరన్ అధిక మోతాదులో ఉంటుంది. ఈ మునక్కాయల్లో ఉండే కాల్షియం బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ఐరన్ కూడా అధిక మోతాదులో ఉంటుంది. ఇందులో ఉండే ఐరన్ రక్తహీనత తగ్గించడానికి బాగా దోహదపడుతుంది. ఎనిమిక్ ప్రాబ్లం కంట్రోల్ చేస్తుంది. రోజు మనం మునగాకులు ఎక్కువ తింటుంటే మునగాకు కషాయం తాగొచ్చు. లేక కషాయం తాగుతుంటే కూడా మునగాకు కషాయం కూడా ఆరోగ్యానికి మంచిదని, వెయిట్ లాస్ బాగా దోహదపడుతుంది. ఇందులో వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసాను చూడండి. ఇందులో వేసిన వెల్లుల్లిపాయలు కూడా కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి బాగా దోహదపడతాయి. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా. మన వారానికి 2-3 సార్లు ఈ మునక్కాళ్ళు మునగాకుతో కర్రీస్ చేసుకుని తింటే ఆరోగ్యానికి దివ్యౌషధం. మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది కదా. మనం తినే ఆహారాన్ని బట్టి మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది కదా. కాబట్టి ఇలాగ ఆర్గానిక్ ఆకుకూరలు, కాయగూరలు పండించుకొని తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అందరం కూడా. పచ్చడి ఎంత బాగా వచ్చింది చూడండి, టేస్ట్ సూపర్ టేస్ట్ అండి. ఇందులో మెంతుల పొడి, ఇంగువ అని వేసాం కదా, ఆవాల పొడి వేసాం కదా, చాలా బాగుంది పచ్చడి, చాలా బాగా వచ్చింది. పచ్చడి అంతా జాడీలు తీసేసాము. జాడీలు నిల్వ ఉంచితే గాజు సీసాలో జాడీల్లో నిల్వ ఉంచుకుంటే ఎక్కువ నిల్వ ఉంటుంది కదా. జాడీలో తీసాక లాస్ట్లో గుజ్జు మిగులుతుంది కదా, ఆ పచ్చడి గుజ్జుతో వేడి వేడి అన్నం వేసి కలిపాను. సో ఎంత బాగా వచ్చింది చూడండి. చూస్తాను తినాలనిపిస్తుంది కదా. మునక్కాయలు ఎంత బాగున్నాయి చూడండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసాం కదా, డీప్ ఫ్రై చేసాం కదా ఆయిల్లో. అన్నం తింటుంటే చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి, తినాలనిపిస్తుంది కదా.
పచ్చడి ఎంత బాగా వచ్చింది చూడండి. ఈ పచ్చడితో అన్నం కలుపుకొని తింటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. నోరూరించే మునక్కాయల నిల్వ పచ్చడి పిల్లలు బాగా ఇష్టపడతారు నేను తినడానికి. మామిడికాయలతో ఆవకాయ పట్టినా కూడా లాస్ట్లో గుజ్జుతో ఇలాగ అన్నం కలిపి తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేయాలండి. నెయ్యి యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో అందరికి ఒక ముద్ద పెడతారు, ఇష్టంగా బాగా తింటారు అందరు. చూస్తూ నోరు ఊరుతుంది చూడండి, పచ్చడి తినాలనిపిస్తుంది కదా. మునక్కాయలు ఎక్కువ కాసినప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా నిల్వ పచ్చడి తయారు రూపంలో తయారు చేసి ఉంచుకుంటే, నిల్వ ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మునక్కాయలు తినచ్చు కదా. అన్ని సీజన్లో మునక్కాయలు ఉండవు కదా. ఇలా మునక్కాయలు ఎక్కువ కాసినప్పుడు ఆ తయారు చేసి నిల్వ పచ్చడి తయారు చేసి ఉంచుకుంటే బాగా ఉపయోగపడుతుంది పచ్చడి. ఎంత బాగా వచ్చింది చూడండి పచ్చడి. నోరూరించే మునక్కాయ నిల్వ పచ్చడి చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో పెడతారు కదా.
ఈ వీడియో అందరికీ నచ్చిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thank you for watching. అందరికీ ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో పెడతారు కదా. సూపర్ టేస్ట్ అండి, ఎంత బాగుంటుంది చూడండి. ఈ పచ్చడి మనం అన్నంలో కలుపుకొని తినచ్చు, ఇడ్లీలో కలుపుకొని తినచ్చు, ఇడ్లీ, దోశ, ఉప్మా, చపాతి, ఎండాకాలం బాగా ఉపయోగపడుతుంది పచ్చడి.